వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను టార్గెట్గా చేసుకొని పోలింగ్ తరువాత, పోలింగ్ అప్పుడు కూడా హింసాత్మక సంఘటనలు జరగడం, వాళ్ళని టార్గెట్గా చేసుకొని విశృంఖలంగా దాడులు జరగడం, దీని వెనక కొందరు అధికారులు ఉన్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని, మరీ ముఖ్యంగా ఎన్నికలు సజావుగా జరిగి ఎన్నికలు సజావుగా జరగడం కోసం ఒక రిటైర్డ్ ఐపీఎస్ అమిత్ మిశ్రా తనని ఎలక్షన్ ఎలక్షన్స్ సంబంధించి అబ్జర్వర్గా నియమించారు. ఆ అమిత్ మిశ్రా పూర్తిగా తెలుగుదేశం పార్టీతో కుమ్మక్కై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మాత్రమే చర్యలు తీసుకొని తెలుగుదేశం పార్టీ ఏ ఫిర్యాదులు ఇస్తే ఆ ఫిర్యాదుల మీద విచారణ కూడా చేయకుండా విచారణ కూడా చేయకుండా ఏకపక్షంగా చర్యలు తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాంటి ఆధారాలు ఇచ్చినా కూడా అవి అసలు పట్టించుకోకుండా చాలా దారుణంగా వ్యవహరించారు అని, ఆయన మీద న్యాయ విచారణ చెయ్యాలి అని, ఆయనను బాధ్యతల నుంచి పక్కన పెట్టి ఆయన మీద న్యాయ విచారణ చేయండి, ఎలక్షన్ కమిషన్ నుంచి ఒక నివేదిక తెప్పించుకోండి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నర్కు ఫిర్యాదు చేశారు. ఇలాంటి వాళ్ళు ఉంటే వీళ్ళతో పాటు త్రిపాఠి వీళ్ళతో పాటు త్రిపాఠి శంఖబ్రత బాగ్చి, యాక్చువల్గా డీజీపీ రేస్లో ఉండే సారు, వీళ్ళ కొందరు అధికారుల పేర్లు కూడా గవర్నర్కి ఇచ్చారు. వీళ్ళు ఉంటే కౌంటింగ్ కూడా సక్రమంగా జరగదు, కౌంటింగ్ కూడా సక్రమంగా జరగదు, వీళ్ళను పక్కన పెట్టండి అంటే ఎన్నికల అబ్జర్వర్గా నియమింపబడే అతన్ని బాధ్యతలు పక్కన పెట్టడమే కాదు న్యాయ విచారణ చేయండి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే నేరుగా గవర్నర్ దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేశారు. మనం ఎలక్షన్ సరళిని పరిశీలించిన ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద ప్రతి చిన్నదానికి చర్యలు తీసుకొని తెలుగుదేశం పార్టీ మీద కనీసం చర్యలు తీసుకోలేదని చెప్పి మనం మొత్తుకున్నందుకు ఎవరైనా మొత్తుకున్నారా? ఫస్ట్ నుంచి చెబుతూ వస్తూనే ఉన్నా, ఏంటిది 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 అని. మనం మొత్తుకున్నట్లు ఇంకొకరు మొత్తుకోలే, మొత్తుకుంటూనే ఉన్నాం ఈ ఇంత ఇంత పక్షపాతంగా ఏంటి అని. సో ఇప్పుడు కౌంటింగ్ జరగాలి అన్నా ఇంత తీవ్రమైన విమర్శలు ఎదుర్కొనే వాళ్ళని ఖచ్చితంగా పక్కన పెట్టాలి. వ్యవస్థలు వాళ్ళ స్వతంత్రతను కాపాడుకొని ప్రజాస్వామ్యాన్ని రక్షించి ఈ విధంగా ఒక పార్టీకి కొమ్ము కాసే విధానం ఉండకుండా ప్రజలకి ఈ వ్యవస్థల మీద, ఈ సిస్టమ్ మీద గౌరవం ఉండే విధంగా కొంతవరకు అయినా కూడా కాపాడతారని చెప్పి మనం కూడా ఆశిద్దాం.